ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష పార్టీ అయిన వైసీపీ పార్టీ అధినేత, ఆ రాష్ట్ర అధికార పార్టీ అయిన తెలుగుదేశం పార్టీ సర్కార్ చేస్తున్న అవినీతి అక్రమాలపై నిత్యం పోరాడుతూ ఇటు ప్రజల్లో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ అటు టీడీపీ అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు అండ్ కో కు కంటి మీద కునుకు లేకుండా చేస్తూ ప్రజాక్షేత్రంలో దోషులుగా నిలబెడుతున్న ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయినా పార్టీ కార్యకర్తలు, అభిమానులు సిబిఐ కోర్టుకు శుభవార్త అందించింది. ఈ క్రమంలో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సిబిఐ కోర్టులో ఈరోజు ఊరట లభించింది. ఇటీవల వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బెయిల్ రద్దు చేయాలని సిబిఐ వేసిన పిటిషన్ ఈ రోజు శుక్రవారం విచారించింది. సిబిఐ కోర్టు కొట్టివేసింది. దీనిపై వైసీపీ అధినేత కుటుంబ సభ్యులతో పాటు వైసీపీ శ్రేణులు అంతా ఆనందం వ్యక్తం చేశారు. కొద్ది రోజుల కిందట ఒక ప్రముఖ న్యూస్ ఛానల్లో ఇచ్చిన ఇంటర్వ్యూ సందర్భంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సీఎస్ రమాకాంత్ ఇంటర్వ్యూ సాక్ష్యాలను ప్రభావితం చేసేలా ఉందంటూ వాదించిన సిబిఐ జగన్ బెయిల్ను రద్దు చేయాలంటూ కోర్టులో పిటిషన్ దాఖలు వేసి విషయం తెలిసిందే. అయితే కొన్ని కొన్ని రాజకీయ కారణాలు చూపించి జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో సిబిఐ ఈ పిటిషన్ వేసిందని జగన్ తరపున న్యాయవాది కోర్టులో వాదించారు. మాజీ సీఎస్ రమాకాంత్ ఇంటర్వ్యూతో వైసీపీ అధినేత జగన్ కు సంబంధం లేని ఆయనతో మాట్లాడడం లేదని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. దాదాపు అరగంట పాటు సిబిఐ జగన్ తరపున న్యాయవాదులు వాదనలు విన్న కోర్టు సిబిఐ పిటిషన్ను కొట్టివేసింది. దీంతో సిబిఐ కోర్టులో చుక్కెదురైనట్లు. కానీ జగన్ కేసులో సాక్షిగా ఉన్న రమాకాంత్ ఇంటర్వ్యూలో కేసు విషయం ఎలా మాట్లాడతారంటూ కోర్టు ఆయనపై ఆగ్రహం వ్యక్తం చేసింది. అయితే అంతేకాకుండా వచ్చే నెల మే పదిహేను నుంచి జూన్ పదిహేను లోపు ఏవైనా పదిహేడు రోజుల పాటు విదేశీ పర్యటనలో వెళ్లొచ్చునని జగన్మోహన్ రెడ్డికి కోర్టు సూచించింది. ఇటీవల తన న్యూజిలాండ్ పర్యటన అనుమతించాలంటూ జగన్ ఇంతకు ముందు కోర్టుకు విన్నవించిన విషయం తెలిసిందే.